నమస్కారం అండి, Anandam Ayurvedam నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు కీర్తన. మరి ఈ మధ్యకాలంలో చాలామంది డయాబెటీస్తో బాధపడుతూ ఉన్నారు కదండి, వాళ్ళకి చాలా చక్కటి చిట్కాతో ముందుకొచ్చానండి. ఒక్క పొడపత్రి ఆకు అని ఒక్క ఆకుని మనం రోజు ఉదయం పరిగడుపున ఒక ఆకు నమిలి తిన్నట్టయితే దానివల్ల మనకు షుగర్ అనేది చాలా మటుకు కంట్రోల్లోకి వస్తుందండి. ఆకు మీ ముందుకు చూపిస్తున్నానండి ఇప్పుడు. ఇది ఇది లైక్ ఒక కరివేపాకు ఆకులా ఉంటుంది, పెద్ద సైజు. కానీ దీన్ని తినడం మనం తింటే మాత్రం మన నోటి మీద చక్కెర బుక్కినా కూడా ఇసుక బుక్కినట్టు ఉంటుందండి. ఎలాంటి స్వీట్ టేస్ట్ కానీ ఎలాంటి ఫుడ్ టేస్ట్ కానీ మనకు తెలియదండి, అంత చక్కగా పనిచేస్తూ ఉంటుంది. మళ్ళీ మన నాలుక నార్మల్ కావాలంటే కొద్దిగా చిట్టికడు ఉప్పు మన నోట్లో వేసుకొని ఉంటే మళ్ళీ నార్మల్ అయిపోతుందండి. కానీ దీన్ని వాడడం వల్ల ఎంతోమంది షుగర్ పేషెంట్స్కి ఎంతో రకంగా మేలు జరిగిందండి. దీన్ని కషాయ రూపకంగా వాడుకోవచ్చు మనం, మళ్ళీ పౌడర్ లాగా వాడుకోవచ్చు, డైరెక్ట్ ఆకులను కూడా నమిలి తినొచ్చండి. దీంతో పాటు మేము ఇంకా ఒక ఇరవై నాలుగు వనమూలికలను కలిపి షుగర్కి సంబంధించి ఒక మెడిసిన్ని ప్రిపేర్ చేసామండి. అది మధునాశిని అనేసి అని Anandam Ayurvedam నుంచి. సో ఇది వాడడం వల్ల చాలామందికి షుగర్ కంట్రోల్లోకి రావడంతో పాటు షుగర్ వల్ల వచ్చే ప్రతి ఒక్క కాంప్లికేషన్స్ అనేవి తగ్గుతున్నాయండి. షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కాళ్ళ తిమ్మిర్లు, మంటలు కానీ, మళ్ళీ తర్వాత కంటి చూపు పెరగడం కానీ, మళ్ళీ తర్వాత మనకు acidity, gastric problem, motion free అవ్వడం, మళ్ళీ దాంతోపాటే మనకు హార్ట్కి సంబంధించి కానీ కిడ్నీలకు సంబంధించి కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ప్రతి ఒక్క నరాలలో బ్లడ్ అనేది సర్క్యులేషన్ సరిగ్గా జరిగేటట్టు చేసి మనకు హెచ్బిఏవన్సీ లెవెల్స్ని కూడా తగ్గించి ఇది చాలా మంచిగా పనిచేస్తుందండి. సో ఎవరికైనా ఆనంద ఆయుర్వేదం నుంచి మీకు డయాబెటిక్ మెడిసిన్ కావాలనుకుంటే తప్పకుండా మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you.